ఈ రోజుల్లో అమ్మాయిల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు అమ్మాయిలందరూ స్వార్థంతో ఉంటున్నారు. రియల్ ప్రేమ ఎక్కడా లేదు. అది అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ ఎవరిథింగ్ ఎవరైనా సరే ఎలా ఉంటుందంటే ఒక మగోడికి ఒక ఆడదానికి ఇద్దరు ముగ్గురు లవర్లు.
అంటే ఫ్రీడమ్ కావాలి కదా అమ్మాయిలు కూడా.
ఫ్రీడమ్ అంటే ఇలాంటి ఫ్రీడమ్మా చెత్త. మేము ఫ్రీగా ఉంటుంది, వాడు ఏమంటే తెలుసుకుని చేసుకుంటున్నా అంటే అడు సంసారం పని చేస్తాడా లేదని చూసి చేసుకుంటున్నారా? అలాగే ఉంది. ఒక ఒక రియల్ గా లవ్ చేస్తున్నారు. రియల్ గా లవ్ ఎక్కడ ఉంది? అక్కడ రియల్ లవ్ లేదు. అక్కడ ఇక్కడ సినిమాకి ఒకడు, పిక్నిక్ ఒకడు, ఇంటర్నెట్ కొడతా ఒకడు, బైక్ మీద తీసుకెళ్తా ఒకడు. ఏంది అసలు? ఏం మారుతుంది? ఏమవుతుంది అసలు? ఇప్పుడు వంటింట్లో నుంచి బయటికి రమ్మంటున్నారు, వంటింట్లో బయటకు వచ్చారు, వాళ్ళు వాళ్ళు బతకమంటున్నారు. కానీ మరీ ఎంత ఘోరంగా నా అబ్బాయిలు మోసం చేస్తున్నా. మన ఇది ఉంది కదా ఇక్కడ, పేరు రావట్లేదు, సికింద్రాబాద్ ధర్మ హాస్పిటల్ ఉంది కదా, ధర్మ హాస్పిటల్ కాదు, రైల్వే స్టేషన్. ఆ రైల్వే స్టేషన్ కాడికి వెళ్తే ఈ చేతుల మీద ఇక్కడ ఇక్కడ గుండెల మీద అక్కడ ఇక్కడ ఎన్ని పేర్లు ఉన్నాయి, ఎంతమంది పిచ్చోళ్ళే ఉన్నారు తెలుసా రోడ్డు మీద ఈ అమ్మాయి చేసిన పనికి. అంటే నిజాలు తెలిస్తే వా వాడైనా చచ్చిపోతాడో లేకపోతే దీనైనా చంపేస్తాడో. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు తెలుసా, ఆ అబ్బాయి బాధ ఎవడు అర్థం చేసుకోడు. మగోడు ఏడుతున్నాడు అనుకో, అబ్బా ఎదవ ఏడుతున్నాడు, ఏడ్చి మగోడు నమ్మకూడదా అంటారు. అదే ఒక ఆడది ఏడుతున్నాడు, అయ్యి బాబు దీనికి ఎంత కష్టకాలం ఏడ్చిందా అంటారు. ఎటు చూసినా మగోడిని మాత్రం తొక్కేస్తున్నారు. ఇది మాత్రం ఒక ఆడపిల్లగా చెప్తున్నా. మొత్తం ఎక్కడ చూసినా ఆడపిల్లలు ఏంటంటే మోసం చేయడాలు తింటారు, మోసం చేయడాలు చేయడాలు ఇవే. చదువు ఇప్పుడు ఆ తల్లిదండ్రులు చదువుకుని పంపిస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు తెలుసా, వాళ్ళని ఇట్లా వెళ్ళినట్లు పెట్టి బాగా వాళ్ళని చచ్చేటట్టుగా వాళ్ళని మైండ్ మొత్తం ఖరాబ్ చేసి చంపుతున్నారు అంతే.
మరి అబ్బాయిలకి అర్థం అవ్వాలి కదా అంత, అరే ఇలా చేస్తారు మనం జాగ్రత్తగా ఉండాలని.
వాళ్ళకి ఒకవేళ పక్కన ఫ్రెండ్ ఉందనుకో, అమ్మాయి ఫ్రెండ్, ఆ అమ్మాయి ఫ్రెండ్ కూడా చెప్పినా సరే అర్థం కావట్లే, ఇది ఎందుకో మమ్మల్ని అయితే నిడదీద్దామని చెప్తుంది అనుకుంటాడు. కానీ ఇది పడితే కానీ తెలీదు. పడ్డాక ఏం ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయికి బాధ, వీడికి బాధ. ఇదే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక తల్లిని బిడ్డని పెంచాలంటే ఎంత కష్టమని నన్ను నాకు తెలుసు. నా పిల్లల్ని ఇంత పిల్లల్ని తీసుకొచ్చి ఇంత పెద్ద పెద్ద పెంచి అరే పొద్దున్న ఎవరు నవ్వుకోవని చెప్పి ఆడైనా సూసైడ్ చేసుకుంటే తల్లిగా ఇక నేను అంత కుమిలిపోవాలి, ఏమైపోవాలి. ప్రతి తల్లిదండ్రులు ఇలాగే పెంచుతారు. చదువుకునే హైదరాబాద్ ప్రయోజనం రావడం నా కొడక అంటే ఆ పనికి వాళ్ళ వెనకాల తిరిగి వాడు జీవితం నాగాలు చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఓకేనా? మీ పెద్దలు చేసిన అమ్మాయినా అబ్బాయినా సరే పెద్దలు చేసిన పెళ్లి చేసుకోండి. అప్పుడు రేపు పొద్దున అది ఎవరిదో తిరిగినా ఎవడు ఏం చేసినా సరే పొద్దున్న అడుగుతా ఉంటది. ఓకేనా?
మరి లవ్ మ్యారేజ్లు వేస్ట్ అంటారా?
వేస్ట్.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా చాలా మంది కాపురాలు చేస్తున్నారు, సక్సెస్ అయినాయి కదా.
Ninety nine percent love marriage చేసుకున్న వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు తల్లిదండ్రులు పెద్దోళ్ళు అయినా గుదబాధ కూడా దొబ్బుతారని చెప్పి కలిసి కాపురాలు చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ముసలోళ్ళు అయి కూడా రోడ్డు రోడ్డు మీద ఇద్దరిని కొడుకులు గెంటి బయట పాడేసా సరే భార్య ఇద్దరు అడుగుతూనే బతుకుతున్నారు గుడి దగ్గర. అది ఎందుకు ఉన్నది?
అంటే అంటే అరేంజ్
ఆ పెద్దలు చేసిన పెళ్లికి అంత గట్టిగా ఉంది.
అంటే అరేంజ్ మ్యారేజ్ చేసినంత మాత్రాన కూడా వాళ్ళు కాపురం చేస్తారని గ్యారంటీ ఇవ్వలేరు కదా.
అందులో ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటది. ఈ ఈ లవ్ మ్యారేజ్ లో ఏమంటుంది, అబ్బాయో అమ్మాయో మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర లేదా అక్కడ ఎక్కడో తిరగవలసిందే. ఏ హాస్పిటల్ దగ్గర అక్కడ ఎక్కడో నా ఎవరు నన్ను వదిలేసిందని చెప్పి జుట్టు పీక్కుని జుట్టు చేతులు కట్ చేసుకుని అక్కడెక్కడ సావాల్సిందే. ఇది కాదు. ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు ఎలా పెంచారో అర్థం చేసుకుని వాళ్ళ కోసం బతకాలి. ఈ లంజముడలు డబ్బులు ఇస్తే నీ లంజ నీ లంజముడ నేను అంటున్నాను. ఒక- ఒక విషయం చెప్తున్నా, ఒళ్ళు- పిల్లల కోసం ఒళ్ళు అమ్ముకునేది లంజి కాదు. ఇలువేంటి ఒకళ్ళు ఒక్కతే ప- పది మంది బాయ్ ఫ్రెండ్ ఉంచు కూడా చూసావా, అది పక్కా లంజ. మొగుడు కూడా పక్కింటి వాళ్ళు తెప్పించుకోవడం చూడు, ఆ బ్యాచిలర్ వాడితోటి వీడితో తెప్పించుకోవడం, అది పక్కా లంజ అంటే. అలాంటి లంజ అని ఉంటే కామెంట్ బాక్స్ లో పెట్టండి, బు- బుద్ధి వస్తుంది.
మీది అరేంజ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్?
ఆ?
Arrange marriage, love marriage?
మాది అంటే పెద్దలు చూసింది.
Arrange.
అందుకు మళ్ళీ
మరి ఈ రోజుల్లో ఉండే అమ్మాయిలకి మీరేం చెప్తారక్క?
ఈ రోజున అమ్మాయిలకి ఆడదంటే అమ్మలా ఉండాలి, ఆది శక్తిలా ఉండాలి, బజార్ లంచ్లా ఉండకూడదు.
Okay, thank you.
అంటే అమ్మాయిలందరూ కూడా అలాగే లేరు కదా.
అమ్మాయిలు అందరూ కాదు కదండి, నేను చూసి హండ్రెడ్ పర్సెంట్ జనాలు అంతా కూడా అబ్బాయిని ఎలా వాడుకోవాలి, ఎ- ఆ డబ్బులు ఎలా తీసుకోవాలి మాత్రమే ఆలోచిస్తున్నారు. నేను ఇదే చె- నిజం చెప్పాలని నేను చాలా మందిని చెప్తా, నా ఫ్రెండ్స్ కొంతమంది చెప్తా, నా ఫ్రెండ్స్ నా ఏం కాదు, ఏమే వాడిని మోసం చేస్తున్నారు కరెక్ట్ కాదు కదా, మరి ఈడితో ఈడితో వీళ్ళందరితో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి తెలిస్తే నిన్నైనా చంపేస్తే వాళ్ళనే చేస్తారని చెప్తా. ఆ ఇది కరెక్ట్ కాదంటే తెలిసినప్పుడు చూద్దాం. అది ఈ ఏం ఏంటి అసలు ముందుకు వెళ్ యువత ముందుకు వెళ్ళాలంటున్నారు కానీ ముందుకు వెళ్ళటం కాదు, మన మనల్ని నాశనం చేసుకుంటున్నాం.